Maruti Omni model two thousand six petrol plus L P G approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్ గజ్వేల్ నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. బట్ పోతే మనం ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి ఓమ్ని, సీరియల్ నెంబర్ టూ వచ్చేసి మారుతి ఎయిట్ హండ్రెడ్. బట్ పోతే సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ సిద్దిపేట డిస్టిక్ గజ్వేల్ నుండి Maruti Omni model two thousand six two thousand twenty six twelfth month ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window. But పోతే దీని మ్యూజిక్ సిస్టమ్ not working అంటున్నారు. టైర్స్ మాత్రం నాలుగు నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. ఫైవ్ సీటర్ అన్న, పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. బట్ పోతే వెనక ఎల్పిజి ట్యాంక్ ఒకటి రిమూవ్ చేసినారు, లేదు. బట్ పోతే ఎయిట్ సీటింగ్ సీట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బట్ పోతే ఫైవ్ సీటర్ ఇది two thousand twenty six twelfth month వరకు, అంటే ఇంకా మీకు టూ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సిద్దిపేట డిస్టిక్ గజ్వేల్ లోకల్ మార్కు కంట విలేజ్ నుండి పెట్టారు. దీని price sixty two thousand expect చేసిర్రు. మనమైతే ఒకటే చెప్పినాం, నలభై మూడు వేల ఐదు వందలు పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. ఆ నలభై మూడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది, స్లైట్లీ ఉంటుంది. ఫైవ్ సీటరు, నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, petrol plus L P G approval. But పోతే ఎల్పిజి ట్యాంక్ ఒకటి లేదు. ఓకేనా? మారుతి ఓమ్ని ఫైవ్ సీటరు. బట్ పోతే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. రెండు వేల ఆరు అన్నది నలభై మూడు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కార్ని మిస్ చేసుకోకండి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు తిరగడం కోసం అయితే లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎయిట్ సీటర్ అంటే ఫైవ్ సీటర్ ఇది, సీట్స్ మాత్రం ఎయిట్ సీటింగ్ చేసినారు. ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి సిద్దిపేట డిస్టిక్ గజ్వేల్ లోకల్ మార్కు కంట రెండు వేల ఇరవై ఆరు పన్నెండు నెలల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే మీకు two years twenty five twenty six two years R C valid ఉంది. చాలా అంటే చాలా తక్కువ అన్న అసలు. ఆల్ సీల్ టైర్స్ అంటున్నారు, music system not working, new battery ఉంది, non accident vehicle, petrol present petrol మీద వర్కింగ్ ఉంది, సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. సీరియల్ నెంబర్ వన్ అన్న A three zero four one అని పెట్టండి, మీకు మారుతి ఓమ్ని నెంబర్ అయితే వచ్చేస్తుంది. బట్ పోతే సీరియల్ నెంబర్ టూ వచ్చేసి చూడొచ్చు, Maruti eight hundred A C model two thousand six petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టిర్రు. యాక్చువల్లీ ఇది రీఅప్లోడ్ నిన్న పెట్టినాం, అంటే కొంచెం నోటిఫికేషన్ పోకపోవడంతో మళ్ళీ రీఅప్లోడ్ దీంతో యాడ్ చేసి పెడుతున్నాం. బట్ పోతే Maruti eight hundred A C model two thousand six two thousand twenty six eighth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Manual steering, manual window, A C మాత్రం చిల్డ్ ఉంది. ఇది సింగిల్ ఓనర్ కార్ అన్న, ఎయిటీ ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. టైర్స్ వచ్చేసి నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే total company paint, non accident, central locking, two key remotes ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ అయితే లేదు, ఫస్ట్ నుంచి అసలు మ్యూజిక్ సిస్టమ్ అనేది దీంట్లో ఫిట్టింగ్ లేదన్న. బట్ పోతే న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, జస్ట్ టూ త్రీ మంత్స్ అవుతుంది వేసి అంటున్నారు. ఎంపీఎఫ్ఐ ఇంజన్, ఇంజన్ మాత్రం సైలెంట్ ఉందంటున్నారు. కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ యాక్చువల్లీ మనం అరవై నాలుగు వేల ఐదు వందలు పెట్టినాం. బట్ పోతే ఈసారి అరవై నాలుగు వేలు ఒక ఐదు వందలు తగ్గించి మళ్ళీ స్లైట్లీ ఉంటుంది, ఎక్కువ ఉండదు. ఎందుకంటే కారు షోరూమ్ కండిషన్లో ఉంది. ఎనభై ఐదు వేల కిలోమీటర్ మాత్రం తిరిగింది. Central locking, two key remotes ఉన్నాయి. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. లోపల న్యూ లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? న్యూ బ్యాటరీ ఉంది. Petrol variant, single owner car అన్న. బట్ పోతే అరవై నాలుగు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎందుకంటే ఇది సింగిల్ ఓనర్ కారు. అంటే మ్యాక్సిమం లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి, డ్రైవింగ్ పర్పస్ కానివ్వండి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మీకోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? బట్ పోతే ఇది వచ్చేసి serial number A three zero three zero four two అని పెట్టండి, మీకు మారుతి ఎయిట్ హండ్రెడ్ నెంబర్ వస్తుంది. ఏదేమైనా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ప్రతి కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, సింగిల్ ఓనర్ కారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా? లొకేషన్ వచ్చి హైదరాబాద్ లోకల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. ఓకే, ఉంటా. Right, best of luck. ఏమైనా రైట్ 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 అన్న.